రక్షణ అనేది అంత ప్రాధాన్యత లేని అంశమా మీ కూటమి ప్రభుత్వానికి అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు ఆడపిల్లలు అనే వాళ్ళు ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఈరోజు వణికిపోతూ ఉన్న పరిస్థితిని మీరు కల్పించారు. అసలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ గారైనా అంబానీ లాంటి వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళకి వెళ్ళారు, తప్పులేదు. కానీ అదే విధంగా మన రాష్ట్రంలో ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి కదా, వాళ్ళ కుటుంబాలకి పరామర్శకు వెళ్ళాలనేసి మీకు గుర్తుకు రాలేదా అని నేను అడుగుతూ ఉన్నాను. హోమ్ మినిస్టర్ గారు అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆవిడ చెప్పారు, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ కూడా ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని చెప్పి. ఎక్కడ నిద్రపోతూ ఉన్నారు? హోమ్ మినిస్టర్ గారి సొంత నియోజకవర్గంలోనే మనం చూసాం, ఇద్దరు ఆడోళ్ళకి బట్టలు చించి తెలుగుదేశం పార్టీ నా నాయకులు కార్యకర్తలే కొట్టారు. అలాగే పక్క నియోజకవర్గం, అదే జిల్లా అనకాపల్లి జిల్లా పక్క నియోజకవర్గం రాంబిల్లి మండలంలో దర్శిని అనే అమ్మాయికి గొంతు కోసి చంపేశాడు. అసలు ఆ చంపిన సురేష్ అనే వ్యక్తి పోక్సో కేసు కింద అరెస్ట్ అయ్యి విడుదలైతే ఈ దర్శిని కుటుంబ సభ్యులు మూడు సార్లు దర్శిని తాలూకా తండ్రి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఇతను మళ్ళీ బయటకు వచ్చాడు, మా అమ్మాయిని మళ్ళీ వేధిస్తున్నాడు అంటే కనీసం అక్కడ పోలీస్ సిబ్బంది కానీ ఎస్ఐ కానీ స్పందించని పరిస్థితి. ఆ దాన్ని అలుసుగా తీసుకొని ఆ దుర్మార్గుడు ఇంటికి వచ్చి మరీ గొంతు కోసి చంపేశాడంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత ఘోరంగా ఇక్కడ ప్రభుత్వం కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఉంది అనేసి. హోమ్ మినిస్టర్ గారు అయితే పక్కనే ఉన్న అనకాపల్లిలో సన్మానాలకి అటెండ్ అయ్యారు. కానీ ఇదే దర్శిని తాలూకా డెడ్ బాడీకి పోస్ట్ మార్టం పక్కనే జరుగుతున్న కుటుంబానికి పరామర్శకు వెళ్ళలేదు. అంటే ఎంత నిర్లక్ష్యంగా వీళ్ళందరూ వ్యవహరిస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే అసలు లా అండ్ ఆర్డర్ ఎంతగా దెబ్బతినడానికి కారణం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉన్నాను, వీళ్ళు ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధింపులు చేద్దాము, వాళ్ళ బిల్డింగ్స్ లాంటివి ఎలా కూలగొడదాము, ఏ విధంగా వాళ్ళ మీద కేసులు పెడదాము, జగన్మోహన్ రెడ్డి గారి మీదో మాజీ మంత్రుల మీదో ఎమ్మెల్యేల మీదో ఏ విధంగా కేసులు పెడదాం అన్న దాని మీద దృష్టి పెట్టారు తప్ప వివక్ష లేకుండా పరిపాలించాలి అనే దాని మీద ఏ కోసానా దృష్టి పెట్టని పరిస్థితి మనం చూసాం. అలాగే హోమ్ మినిస్టర్ గారు మొన్న మాట్లాడారు, ఏంటి ఆడపిల్లల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వారికి అదే చివరి రోజు అంట. అసలు ఇన్ని స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, గంజాయి మీద ఉక్కు పాదం మోపుతామని కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి ఇవన్నీ స్టేట్మెంట్సే తప్ప ఇంప్లిమెంటేషన్ ఎక్కడా కనిపించట్లేదు ఏంటి హోమ్ మినిస్టర్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. నిజంగా ఇవన్నీ మీరు చక్కగా ఇంప్లిమెంట్ చేస్తే నెక్స్ట్ డే నుంచి ఇలాంటి దుర్మార్గమైన సంఘటనలు జరగవు కదా.
ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడం కోసమే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టం, దిశ యాప్ తీసుకురావడం జరిగింది. దిశ యాప్ ద్వారా కోటి ముప్పై లక్షల మంది ఆడవాళ్ళు తమ ఫోన్లో దిశ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. దిశ చట్టం కేంద్రంలో పెండింగ్లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ కూడా మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేశారు. పద్దెనిమిది దిశ పోలీస్ స్టేషన్స్ తీసుకురావడం అయితేనేమి, అలాగే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేశారు, అలాగే ఫోక్సో కోర్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దిశ కాల్స్ కోసం మూడు వేల వాహనాల్ని మానిటరింగ్ కోసం, ఆడోళ్ళు ఎక్కడ ఏ ఇబ్బంది పడతారని మానిటరింగ్ కోసం మూడు వేల వాహనాల్ని వాడడం జరిగింది. అలాగే ఎవరైనా కాల్ చేస్తే దిశ యాప్లో కాల్ చేస్తే దానికోసం అన్ని రకాలుగా కాల్ చేసిన పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల్లో పోలీసులు వెళ్ళి వాళ్ళకి రక్షించే పరిస్థితి. ఆ విధంగా రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల మంది మహిళల్ని, ఆడపిల్లల్ని దిశ యాప్ ద్వారా రక్షించడం మనం చూసాం. అలాగే జీరో ఎఫ్ఐఆర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అసలు ఈ దిశ యాప్, దిశ చట్టం అనేది ఎందుకు తీసుకొచ్చారు? పక్క రాష్ట్రంలో ఒక దిశ ఆడపిల్లకి ఒక సంఘటన జరిగింది, అలాంటి సంఘటనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడబిడ్డలకు జరగకూడదు అని చెప్పి ఆ రోజు తీసుకొచ్చారు. ఇలాంటి మంచి చట్టం, ఇలాంటి మంచి యాప్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం. దిశ యాప్ లేదు, దిశ చట్టం లేదు. ఇదే మాట హోమ్ మినిస్టర్ గారు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నారు, ఆ పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. దాంతో ఇలాంటి దుర్మార్గులకి భయం లేకుండా పోయింది. ఇది ఒక ఆయుధం, దిశ అనేది ఒక ఆయుధం. దీన్ని నిర్వీర్యం చేసేస్తే ఇలాంటి దుర్మార్గులు పేటరేగిపోరా, మహిళల మీద అత్యాచారాలు, హత్యలు చేయరా? ఈరోజు రాష్ట్రంలో తీసుకుంటే మనం చూస్తే మూడు హత్యలు, ఆరు అత్యాచారాలు అన్నట్టుగా ఉన్న పరిస్థితి. దీనికి ఎండ్ అనేది లేదా? ఒక ఆయుధం తయారు చేసిన వాడి మీద కోపంతో ఆయుధాన్ని నిర్వీర్యం చేస్తే, ఆయుధాన్ని వాడకపోతే ఖచ్చితంగా దుష్టులు, దుర్మార్గులు విజృంభిస్తారు. అలాంటి పరిస్థితి మా ప్రభుత్వం మీద, మా జగనన్న మీద, మా నాయకుల మీద ఉన్న కోపంతో వాళ్ళు ప్రవేశపెట్టిన ఎంత మంచి సిస్టమ్ని ఎందుకు మీరు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు? దయుంచి కూటమి ప్రభుత్వానికి నేను చెప్తూ ఉన్నాను, దిశ అనేది చాలా అద్భుతమైన ఆయుధం. దుర్మార్గుల్ని చీల్చి చెండాడే ఈ ఆయుధాన్ని మీరు మళ్ళీ యాక్టివేట్ చేయండి. అలాగే ఇది కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది. మీరు ఎలాగూ కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి కేంద్రం మీద ప్రెషర్ పెట్టి ఆ దిశ చట్టం అనేది అమల్లోకి వచ్చేట్టుగా చేయాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఈరోజు తీసుకుంటే అసలు ఎన్ని సంఘటనలు, ఎంత ఘోరమైన పరిస్థితి మన రాష్ట్రంలో ఉందో అర్థం కావట్లేదు. జూన్ టెన్త్ అంటే ఈ కూటమి ప్రభుత్వం నాలుగో తేదీన గెలుపు అనేది రావడం జరిగింది. జూన్ టెన్త్ రెండు వేల ఇరవై నాలుగులో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో మోదుకొండమ్మ జాతర సందర్భంగా అక్కడికి తల్లిదండ్రులతో కలిసి వచ్చిన ఆరేళ్ల చిన్నారిపై కొందరు యువకుల సామూహిక అత్యాచారం. జూన్ ఇరవై ఒకటి చీరాల మండలం ఈపురుపాలెంలోని సీతారాంపురంలో ఇరవై ఒక ఏళ్ల యువతిపై అత్యాచారం, ఆ తర్వాత దారుణమైన హత్య. అదే రోజు ఉదయం ఇంటి సమీపంలోని రైల్వే ట్రాక్ వద్దకు టాయిలెట్ కోసం వెళ్లిన యువతి ఎంతసేపటికి కూడా తిరిగి రాకపోతే వెతకడంతో రైల్వే ట్రాక్ సమీపంలో యువతి మృతదేహం కనిపించింది. అలాగే జూన్ ఇరవై ఏడున విజయనగరంలో యువతిని ప్రేమించానంటూ వెంటబడిన ఒక ఉన్మాది ఆ ప్రేమని అడ్డుకున్నారంటూ యువతి తండ్రిని నడి రోడ్డు మీద దారుణంగా నరికి చంపాడు. అలాగే జూన్ ఇరవై ఏడు అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లి మండలం దివిటిపాలెంలో వివాహిత దారుణ హత్య. ఆ ఇంట్లో ఉన్న ఆమెను గుర్తు తెలియని దుండగులు గొంతు కోచి కోసి హత్య చేశారు. ఎంత దారుణం, ఎన్ని సంఘటనలు. జూన్ ఇరవై ఏడు విజయవాడలోని ఒక మదర్సాలో పదిహేనేళ్ల కరిష్మా అనే విద్యార్థిని అనుమానాస్పద మృతి. అలాగే జూన్ ముప్పై హోంమంత్రి వంగలపూడి అనిత గారి సొంత నియోజకవర్గంలోని కోట ఊరట్లలో దారుణంగా ఆ వీడియో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఇద్దరు మహిళలు, లక్ష్మి అనే మహిళ అలాగే తన తోటి కోడలు మీద కూడా బట్టలు చించేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే దుర్మార్గంగా కొడితే ఎవరు బాధించబడ్డారో వాళ్ళ మీదే కేసులు పెట్టారు ఈ కూటమి ప్రభుత్వం. అంత ఘోరంగా పరిపాలన, లా అండ్ ఆర్డరు ఉంది. అలాగే తీసుకుంటే హోమ్ మినిస్టర్ గారి పక్క నియోజకవర్గమైన రాంబిల్లిలో దర్శిని అనే అమ్మాయి మీద వాళ్ళు ఇప్పుడే చెప్పాను ఎంత కంప్లైంట్, మూడు సార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకోకపోవడం వలన అతను చంపేస్తే వీళ్ళు ఆ హత్య చేసిన సురేష్ అనే వ్యక్తిని వెతకడానికి పన్నెండు బృందాలు పెట్టాము అని చెప్పారు. పన్నెండు బృందాలు ఎక్కడ పోలీస్ బృందాలు తిరిగాయో నాకైతే అర్థం కాలేదు. ఇంటి వెనకాల రెండు వందల మీటర్ల దూరంలో ఆ సురేష్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకొని పడున్నాడు. అది కూడా పోలీసులు కనిపెట్టలేదు. ఆ ఊరి ప్రజలకి ఆ మృతదేహం నుంచి స్మెల్ రావడంతో వాళ్ళు చెప్తే ఆ బాడీ దొరికింది. ఆ వ్యక్తి కూడా ఒకవేళ బ్రతికుంటే ఈ దర్శిని తాలూకా అన్నదమ్ముణ్ణి, పెద్దమ్మ కొడుకుని చంపడానికి తిరుగుతూ ఉన్నాడు. అంటే ఎంత ఘోరంగా పోలీసు ప్రభుత్వ వ్యవస్థ వైఫల్యం చెందిందో ఈ విషయంలో మనం అర్థం చేసుకోవచ్చు. కనీసం ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయలేదు సరికదా, ఆ దర్శిని అన్న అమ్మాయికి పోస్ట్ మార్టం ఖర్చులు కూడా కుటుంబమే పెట్టుకొని వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రోజుకు ఒక్కరు ఓదార్పునివ్వలేదు, ఒకరు పరామర్శ ఇవ్వ చేయలేదు. హోమ్ మినిస్టర్ గారు సేమ్ జిల్లా అయ్యుండి కూడా కనీసం ఆర్థిక సహాయం చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే జూన్ ముప్పయో తేదీ వి విశాఖ నగరంలోని మధురవాడ మల్లయ్యపాలెంలో ఐదేళ్ల చిన్నారిపై పంతొమ్మిదేళ్ల యువకుడి లైంగిక దాడి. అలాగే జూన్ ఆరు అనకాపల్లి రాంబిల్లి మండలం. అలాగే జూన్ ఏడు నంద్యాలలో ముచ్చుమర్రిలో మనం చూసాం, ఆ మైనర్ బాలికని హత్య చేసి ఒక నదిలో పడేసి ఇంచుమించు పన్నెండు రోజులైనా ఈ రోజుకి పట్టుకోని పరిస్థితి. ఎంత ఘోరంగా వైఫల్యం చెందిందో ప్రభుత్వం మనం అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం తాలూకా చేతకానితనం అర్థం చేసుకోవచ్చు. ఒక మైనర్లు చేశారు ఈ సంఘటన అంటే మైనర్లు చేసిన దానిలోనే ప్రభుత్వ వైఫల్యం ఆ మృతదేహాన్ని పట్టుకోవడంలో కనిపిస్తూ ఉంటే, ఇంకా కరడుగట్టిన నేరస్తులు చేస్తున్న హత్యలకు కానీ అత్యాచారాలకు కానీ ఈ ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకుంటుంది, ఏ విధంగా స్పందిస్తుంది, ఏ విధంగా ఆ దుర్మార్గులను పట్టుకుంటారు, శిక్ష వేస్తారు, అర్థం కాని పరిస్థితి. అలాగే జూన్ ట్వెల్త్ని చూసాం, గుంటూరు జిల్లాలో ఒకే రోజు రెండు సంఘటనలు. ప్రత్తిపాడు మండలం చినకొండ్రుపాడులో పదమూడు ఏళ్ల దళిత బాలికపై ఒక ఆటో డ్రైవర్ లైంగిక దాడి. అలాగే ఫిరంగిపురం మండలంలో యువకుడి వేధింపులు భరించలేక ఒక బాలిక ఆత్మహత్య. అలాగే జూలై పదిహేనున గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో పన్నెండు ఏళ్ల దళిత బాలిక అనుమానాస్పద మృతి. ఇలా ఎన్నో ఎన్నో ఆదోనిలో తీసుకుంటే ద దళిత మహిళను పచ్చపార్టీ ఉన్మాదులు ట్రాక్టర్తో గుద్ది నిర్లా నిర్లక్ష్యంగా నిర్ నిర్దాక్షిణ్యంగా చంపేసిన విషయం మనందరము చూసాం. అలాగే శ్రీకాకుళం జిల్లా బొడ్డుపల్లి గ్రామంలో రాజేశ్వరి అనే మహిళను ఆటో డ్రైవర్ హత్య చేశాడు. అలాగే విజయనగరం జిల్లా రామభద్రాపురంలో, అది అసలు వినడానికి కూడా చాలా దారుణమైన సంఘటన. కేవలం ఐదు నెలల చిన్నారిని ఒక వ్యక్తి అత్యాచారం చేశాడు అంటే లోకం ఎటువైపు వెళ్తుందా, పోలీస్ వ్యవస్థ ఏం పనిచేస్తుందా, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అంటే ఏంటి ఇంత దారుణంగా ఉంది, అసలు వ్యవస్థ అంటే ఈ రక్షణ వ్యవస్థ ఎంత వైఫల్యం చెందిందా అనేది అర్థమవుతూ ఉంది మనకి. అలాగే నిన్నను అంటే రోజుకు ఒకటి రెండు మూడు సంఘటనలు. విశాఖపట్నంలో వడా కాలనీ సమీపంలో శ్యామల అనే యువతిపై కత్తితో దాడి చేయడానికి ఒక దుర్మార్గుడు ప్రయత్నిస్తే తల్లి అడ్డొస్తే ఆమె మీద దాడి చేశాడు. ఇలా రోజుకి ఎన్ని వింటాము, ఎంత దారుణంగా ఉన్నాయి సంఘటనలు, వీటికి ఒక ఎండ్ లేదా? ఈ ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోదా? ఇలాగే ఉంటుందా? చూస్తే మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ హత్యలు, మహిళల మీద, ఆడపిల్లల మీద హత్యలు, అత్యాచారాల మీద శ్వేతపత్రం ఎందుకు రిలీజ్ చేయట్లేదు? ఆడపిల్లల రక్షణ అనేది మీకు అసలు ప్రాధాన్యత అంశం కాదా? అసలు పట్టించుకోరా? మీరు సమీక్ష చేయరా? చర్యలు తీసుకోరా? కఠినమైన చట్టాలు తీసుకురారా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే ఎంతసేపు కూడా లోకేష్ గారు రెడ్ బుక్ అమలు చేస్తాను, రెడ్ బుక్ అమలు చేస్తాను, ఇంతే తప్ప రెడ్ బుక్ అమలు చేయడం మీద ఉన్న ధ్యాస రెడ్ బుక్ అమలు చేయడం మీద ఉన్న ధ్యాస మహిళల రక్షణ మీద పెట్టుంటే బాగుంటుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇన్ని స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు, కానీ ఎక్కడ అమలులో ఏమి జరుగుతున్నాయి, ఎందుకు ఇలా రిపీట్ అవుతూ ఉన్నాయి, మీరు అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే తీసుకుంటే ఇప్పుడు ఇన్ని సంఘటనలు, ముఖ్యంగా ముచ్చుమర్రి సంఘటన గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది, నేషనల్ మీడియా కూడా దీని విషయం మాట్లాడుతూ ఉంది. అసలు ఈ సంఘటనలన్నింటిలో కూడా తల్లిదండ్రులు ఎంతగా ఏడుస్తూ ఉన్నారు, ఎంత బాధపడుతూ ఉన్నారు మనందరము చూసాము. కానీ ప్రభుత్వానికి చలనం లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఎంతసేపు కక్ష సాధింపులు, బుల్డోజర్ల సంస్కృతి మీదే దృష్టి పెడుతూ ఉంది తప్ప ఇలాంటి దుర్మార్గుల్ని, ఆడపిల్లలకి హత్యలు కానీ అలాగే అత్యాచారాలు కానీ చేసిన వాళ్ళకి కఠినమైన శిక్షల మీద, వాళ్ళని పట్టుకోవడం మీద, ఒక పటిష్టమైన యంత్రాంగం ఏర్పాటు చేయడం మీద అస్సలు దృష్టి పెట్టట్లేదు. ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి మీద, డిప్యూటీ సీఎం గారి మీద, అలాగే మంత్రుల మీద, ముఖ్యంగా హోమ్ మినిస్టర్, ఆవిడ ఒక మహిళ అయ్యుండి కూడా ఎన్నో స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు తప్ప ఏమాత్రం అవన్నీ అమల్లో చూపించట్లేదు. కనీసం ఆ కుటుంబాలకి పరామర్శ చేయండి అమ్మా, అలాగే ఆ కుటుంబాలకి ఆర్థిక సహాయం చేసి ఆదుకోండి. చాలా కుటుంబాలకి ఇప్పుడే చెప్పాను, పోస్ట్ మార్టం ఖర్చులు కూడా ప్రభుత్వం ఇవ్వని పరిస్థితిలో ఉన్నారు. అలాగే ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూడాల్సిన అవసరం ఉంది. కఠినమైన శిక్షలు వేయాలి, దర్యాప్తు చేయాలి, అలాగే ఆ కుటుంబానికి భరోసాని ఇవ్వాల్సిన అవసరం మీ మీద ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఇంత భారీ మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చాం, ఇలాంటి సంఘటనలు చూడడానికా అనేసి ఈ వీటికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద, ప్రభుత్వ యంత్రాంగం మీద, ముఖ్యమంత్రి గారి మీద, హోమ్ మినిస్టర్ గారి మీద ఉంది. కాబట్టి దీని మీద చర్యలు తీసుకొని వీటికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. లేకపోతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా పోరాటాలకి సిద్ధపడుతుంది. ఎందుకంటే మహిళలకి రక్షణ కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లు ప్రథమ స్థానంలో ఉన్నారు. ఎందుకంటే ఈ దిశ యాప్ అనేది తీసుకురావడం వలన అర్ధరాత్రి అయినా, గాంధీజీ గారు చెప్పినట్టుగా అర్ధరాత్రి ఆడపిల్ల నడిచి ప్రశాంతంగా వెళ్ళినప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుంది అని చెప్పారు. ఈ దిశ యాప్ జగనన్న ఇంప్లిమెంట్ చేయడం వలన ఫోన్లో దిశ యాప్ పెట్టుకుని ఏ ఆడపిల్లైనా అర్ధరాత్రి అయినా వెళ్ళేది. అంత చక్కటి రక్షణ వ్యవస్థని ఏర్పాటు చేశారు. రాజకీయాలు అనేవి పక్కన పెట్టండి, రాజకీయాలు పక్కన పెట్టి మహిళలు, ముఖ్యంగా ఆడపిల్లల భద్రత మీద కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా దృష్టి పెట్టాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. ఆ దిశ యాప్, దిశ చట్టం లాంటి ఆయుధాన్ని మళ్ళీ చైతన్యవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. మీకు కావాలంటే పేరు మార్చేసుకోండి, మీకు నచ్చిన పేరు పెట్టుకొని దిశ చట్టాన్ని అమల్లో వచ్చేట్టుగా చూడాల్సింది.